హలో అందరికీ, ఈరోజు సింపుల్గా మజ్జిగ పులుసుని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. విత్ ఇన్ 5 మినిట్స్లో చేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆనియన్, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, చిటికెడు పసుపు ఇవన్నీ వేసుకొని మనం ఇప్పుడు దీనిని అంత చేయితో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనం చేయితో కలుపుకుంటేనే మనకి ఇందులో ఉన్న పచ్చిమిర్చి, ఆనియన్ ఫ్లేవర్ అనేది అంతా మజ్జిగకి పడుతుంది. ఇలా నలుపుతూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపును వేసుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పోపు అంతా ఈ మజ్జిగలో కలుపుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో మనకి చాలా మంచిది ఇలా చేసుకొని తిన్నామంటే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. విత్ ఇన్ 5 మినిట్స్లో చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి.